ధీరోదాత్తమైన పోరాటంతో దేశ ప్రజల గుండెల్లో నేతాజీ సుభాష్ చంద్రబోస్ చిరస్థాయిగా నిలిచిపోయారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. ఏలూరు పవర్పేటలోని బోసు శిబిరం వద్ద గురువారం నేతాజీ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బడేటి చంటి నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పంతొమ్మిది వందల నలభై ఐదులో తన పాదస్పర్శ ద్వారా సుభాష్ చంద్రబోస్ పునీతం చేసిన ప్రదేశంలో పంతొమ్మిది వందల నలభై ఏడులో బోసు శిబిరం ఏర్పాటు చేసి ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్న కమిటీ సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు. R T C Vijayawada zone two chairman Reddy Appalanaidu Swami Vivekananda విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం బోసు శిబిరం కమిటీ సభ్యులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో కోఆప్షన్ సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, బోసు శిబిరం పరిరక్షణ కమిటీ చైర్మన్ అల్లు ఉమామహేశ్వరరావు, బోసు శిబిరం కమిటీ అధ్యక్షులు పొరిపిరెడ్డి నాగేశ్వరరావు, కార్యదర్శి ములగాల నాగరాజు, కోశాధికారి అల్లు వెంకట పవన్ కుమార్, ఉపాధ్యక్షులు కొత్తల పూర్ణచంద్రరావు, అలజంగి శ్రీనివాసరావు, గౌడ రంగబాబు, బౌరోతు బాలాజీ, టీడీపీ నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, బొద్దాని శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే సుభాష్ చంద్రబోస్ గారు, అమర్ రహే రహే సుభాష్ చంద్రబోస్ గారు, లాలే సుభాష్ చంద్రబోస్ గారు ఆశయాలు. బోస్ శిబిరం, బోస్ శిబిరం, బోస్ శిబిరం.
మీటింగ్ మేమైతే జయంతి సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గంలో బోస్ శిబిరం సెంటర్లో మరి ఆయనకి ఘన నివాళి అర్పించడం జరిగింది. మరి స్వతంత్రం రావడానికి ఆయన ధైర్య సాహసాలు కానీ, మరి ఏ విధంగా ప్రజలను ఆ రోజున పోరాట దిశగా ఏ విధంగా తీసుకెళ్లాడు అనేది మనం ఎప్పుడు కూడా మరవలేం. స్వతంత్రం రావడంలో ఆయన పాత్ర ఎంత ప్రాముఖ్యత అనేది అందరికి కూడా తెలుసు. ఆయన చేసిన పోరాటాలు స్ఫూర్తి కానీ, ఆయన ఆశయ సిద్ధం కోసం కానీ అనేక దేశంలో అనేక చోట్ల మరి ఆయన శిలా విగ్రహాలు పెట్టుకుని నేటికి కూడా మరి జయంతి వర్ధంతి ప్రజలందరూ కూడా గుర్తుండిపోయిన దగ్గర ఈ రోజున మనం ఇటువంటి స్వతంత్ర ఫలాలు మనం ఆయన వల్ల కూడా మనం అనుభవిస్తున్నాం తెలియజేయడం వల్ల ప్రజలకి అందరూ కూడా మనం అందరం కూడా ప్రజలకు తెలిసేటట్టుగా ఆయన స్మరణాలు గుర్తు చేసుకుంటూ మరి ఈ రోజున కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. అలాగే ఏలూరు నియోజకవర్గంలో కూడా దీనికి కొత్తగా కమిటీ ఏర్పడి మరి బోసు శిబిరం దగ్గర ఉన్న కొత్త కమిటీ మరి ఈ రోజు కూడా మరి ప్రమాణ స్వీకారం కూడా పెట్టుకోవడానికి అందరూ కూడా ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అందరినీ కూడా అభినందిస్తూ మరి ఆయన యొక్క ఆశయాలు కానీ ఆయన దారి ధైర్య సాహసాలు కానీ ప్రజల్లోకి తీసుకెళ్తానికి ఆయన శక్తి వంచన లేకుండా వీళ్ళందరూ కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.